అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక దేవుని గుమ్మం వద్ద వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఆలయ చైర్మన్ బొలిశెట్టి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఆలయ ఈవో టి రాజా సులోచన సమక్షంలో శ్రీ శ్రీనివాసుని వార్షిక కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవానికి మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారి తరపున అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ భీమర్శెట్టి రాంకీ గారు పట్టు వస్త్రాలతో దేవాలయానికి విచ్చేయగా ఆలయ మర్యాదలతో వారికి స్వాగతం పలికి బేడా మండపం ప్రదక్షిణ గావించి పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం స్వామివారి శేషవస్త్రంతో రాంకీ గారిని ధర్మకర్తల మండల చైర్మన్ సత్కరించారు. అనంతరం దేవాలయం ప్రధాన అర్చకులు పులకండం విజయబాబు, గిరిబాబు ఆధ్వర్యంలో కళ్యాణ క్రతువును ప్రారంభించగా అర్చకులు పులకండం ప్రసాదు, పులకండం రాజేష్ సారథ్యంలో పంచరాత్ర ఆగమ శాస్త్రాన్ని అనుసరించి కళ్యాణ మహోత్సవం వివరాలను భక్తులకు తెలియజేస్తూ లోక కళ్యాణం కోసం జరుగుతున్న వార్షిక కళ్యాణం భక్తులకు, ప్రజలకు విశేష ప్రతిఫలాన్నిస్తుందని వివరించారు. ఈ కళ్యాణాన్ని భక్తులు భక్తి శ్రద్ధలతో వీక్షించి స్వామివారి తలంబ్రాలను శిరస్సును ధరించారు. ఈ సందర్భంగా వేద పండితులు, ఆలయ ప్రధాన అర్చకులు పులకండం ప్రసాద్, అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమర్శెట్టి రాంకి, ఆలయ చైర్మన్ బొలిశెట్టి శ్రీనివాసరావు, భక్తులు స్వర్ణ జ్యువెలర్స్ శ్రీను మాట్లాడుతూ ఉప్మాక ఏకాదశిని పురస్కరించుకుని దాదాపు 200-300 సంవత్సరాల నుంచి స్వామివారి వార్షిక కళ్యాణం 5 రోజుల పాటు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా ఈ వార్షిక కళ్యాణం నిర్వహించడం జరిగిందని తెలిపారు. పంచరాత్ర ఆగమ శాస్త్రాన్ని అనుసరించి నిర్వహిస్తున్న ఈ కళ్యాణ మహోత్సవంలో గరుడోత్సవ సేవ ఊరేగింపు, అన్న సమరాధన కార్యక్రమం, పుష్పయోగోత్సవం, సప్తప్రకార సేవ, దర్పణ దర్శనం మొదలగునవి పలు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతాయని, కావున భక్తులు ఈ స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి కృపపాత్రులతో అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు పొందాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో దేవాలయం కళ్యాణకర్తలు పిల్లావారి కుటుంబ సభ్యులు, కరణం వారి కుటుంబ సభ్యులు, ఆలయ ధర్మకర్తలు గోలి మురళి, వేదుల సూర్యప్రభ, సిహెచ్ నరసింగరావు, కొలతాల అరుణ, కొణతాల వాసు, సోమాదుల తులసి, అధిక సంఖ్యలో భక్తులు, పురప్రజలు తదితరులు పాల్గొన్నారు.
గోవింద గోవింద గోవింద.
సంవత్సరాల చరిత్ర కలిగిన అనకాపల్లి శ్రీ వెంకటేశ్వర ఆలయంలో ఈరోజు స్వామివారి కళ్యాణం చైర్మన్ బొలిశెట్టి శ్రీనివాస్ గారు అలాగే కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో భారీగా జరిపారు. విశేషమైన జనాలు వచ్చి భక్తులందరూ కూడా స్వామివారికి కృపకి పాత్రులయ్యారు. అలాగే ఇంత మంచి ఏర్పాట్లు చేసిన కమిటీ అందరినీ అభినందిస్తూ ఆ స్వామివారి ఆశీస్సులు మా అనకాపల్లి ప్రజల మీద అందరి మీద ఉండి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని భగవంతుని కోరుకుంటున్నాను. పెంటల రామకృష్ణ గారు దేవాలయంకి ఈ కళ్యాణ నిమిత్తం దేవాలయ అభివృద్ధికి దగ్గరుండి పర్యవేక్షించి అన్ని ఏర్పాట్లు చేశారు. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ స్వామివారి కళ్యాణానికి ఇంత విశేష ఆదరణ చూసుకున్న భక్తులందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
సవ్యం పాదం ప్రసార్యాశ్రితదురితహరం దక్షిణం కుంచయత్వా జానున్నాదాయ సవ్యే తరవితరభుజే నాగభోగే నిధాయ పశ్చాద్బాహుద్వయేన ప్రతిపటసమనే ధారయన్ శంఖచక్రే దేవీర్భూషాది విష్ణోః వితరత భగవాన్ శర్మ వైకుంఠనాథః. భక్తులందరికీ విశేషమైనటువంటి మన అనకాపల్లి దేవుని గుమ్మంలో వేల్సి ఉన్నటువంటి అలివేలమంగా సమేత వెంకటేశ్వర స్వామి వారి వార్షిక కళ్యాణ మహోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఏకాదశి పాల్గొన శుద్ధ ఏకాదశిని మా ప్రాంతంలో ఈ ప్రాంతంలో దీన్నే ఉప్మాక ఏకాదశి అంటారు. ఈ ఏకాదశిని పురస్కరించుకొని కొన్ని సంవత్సరాలుగా ఇంచుమించుగా 200-300 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ వార్షిక కళ్యాణోత్సవాన్ని పాంచాండిక ధ్వజారోహణ ప్రభృతిభి అంటూ 5 రోజుల పాటు ఈ విశేషమైనటువంటి కళ్యాణోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. ఇది పాంచరాత్ర ఆగమోక్త ప్రకారం జరుగుతోంది. నిన్న సాయంత్రం 6:30 గంటలకల్లా సంకల్పం చెప్పుకొని స్వామివారిని విశేషమైనటువంటి కంకణ ధారణ చేసి తర్వాత ఈ రోజుని ఉత్సవ విగ్రహాలని తీసుకొని వెళ్ళి ఉత్సవ విగ్రహాలతో పాటు ఎదుర్కోల ఉత్సవాన్ని నిర్వహించుకున్నాం మల్లవరపారి వీధిలో. నేడు ఒక 10 నిమిషాల్లో స్వామివారికి అమ్మవారిని ఇచ్చి కళ్యాణదానం చేసుకుంటాం. ఇది వార్షిక కళ్యాణోత్సవం విశేషం. రేపు సదస్య మహోత్సవం, తర్వాత లక్ష్మీవారం సాయంత్రం 6 గంటలకల్లా స్వామివారిని గరుడోత్సవం చేస్తాం. ఆ 7 శుక్రవారం నాడేమో దోళోత్సవం జరుగుతుంది. శనివారం పుష్పయాగోత్సవం జరుగుతాయి. ఇలా సంవత్సరానికి ఒకసారి విశేషోత్సవాలు భగవంతుడికి నిర్వహించేటువంటి నిత్యోత్సవ, పక్షోత్సవ, అయనోత్సవ, సంవత్సరోత్సవ విశేషోత్సవాల్లో ఇది వార్షికోత్సవం సంవత్సరానికి 5 రోజుల పాటు పాంచరాత్ర ఆగమోక్త ప్రకారం జరుగుతుంది. అంచేత భక్తులందరూ కూడా ఈ కళ్యాణ విశేషాన్ని చూసి తిలకించి స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తూ ఈ విశేషమైన కళ్యాణోత్సవానికి ఇక్కడ దేవాదాయ ధర్మాదాయ శాఖ మా ఈవో గారు కానీ అలాగే ఉత్సవ కమిటీ కానీ ఏర్పాట్లన్నీ కూడా భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా నిర్వహించి వాటిని చేసి పెట్టి ఉంచారు. అంచేత భక్తులందరూ కూడా వచ్చి ఈ విశేషమైన కార్యక్రమంలో కళ్యాణోత్సవంలో పాల్గొని స్వామి యొక్క అనుగ్రహానికి పాత్ర కావాల్సిందిగా తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
అనకాపల్లి పట్టణం దేవుని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలోని వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం, వార్షిక కళ్యాణం బాగా జరగాలని, భక్తులకు ఎటువంటి కూడా లోటుపాట్లు ఉండకూడదనేసి అనకాపల్లి శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారు సూచన మేరకు వాళ్ళ అల్లుడు గారు కూడా 10-15 రోజుల క్రితం దేవాలయానికి వచ్చి ఎటువంటి లోపాలు ఉన్నాయి, లోటుపాట్లు ఉన్నాయనేసి సంబంధిత అధికారులతో మాట్లాడి అన్ని కూడా వర్కులు కూడా చేయించడం జరిగింది. ఆ విధంగా వార్షిక కళ్యాణం పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారంగా ఈ దేవాలయంలోని అర్చకులు కూడా చేస్తూ ఉన్నారు. ఈ రోజు ఉదయం స్వామివారికి పెళ్లి కొడుకుని చేసి సుప్రభాత సేవ చేసి గరుడార్వాలను ఆహ్వానించి గరుడ ధ్వజాన్ని కూడా ఎగరవేసిన తర్వాత సాయంత్రం ఊరేగింపుకి వెళ్లి స్వామివారి వార్షిక కళ్యాణం జరుగుతుంది. స్వామివారి కళ్యాణం అంటే లోక కళ్యాణం కోసం జరిగేటువంటి కళ్యాణం ఇది. ఆయన నిత్య కళ్యాణం పచ్చతోరణం వెంకటేశ్వర స్వామి వారికి మనందరి కోసం, అనకాపల్లి ప్రజల కోసం, చుట్టుపక్కల ప్రాంతాల ప్రజల కోసం, ఈ జిల్లా ప్రజలు బాగుండాలని, రాష్ట్ర ప్రజలు బాగుండాలని, సకల జనులు కూడా సుభిక్షంగా ఉండాలని జరిగేటువంటి కళ్యాణం చాలా కన్నుల పండుగ జరుగుతుంది. దీన్ని తిలకించిన వారికి కన్నుల పండుగ. అందరినీ కూడా శ్రీమన్నారాయణ చల్లగా చూడాలనేసి ఇవాళ రామకృష్ణ గారి తరపున పట్టు వస్త్రాలు కూడా వాళ్ళ అల్లుడు గారు శాసనసభ్యుల వారి తరపున కూడా పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. ఆ అర్చకులు కూడా వారిని ఆశీర్వదించారు. భవిష్యత్తులోని ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ దేశం బాగుండాలి, అందరం బాగుండాలనేసి ఆకాంక్షిస్తూ జై శ్రీమన్నారాయణ.
ఈ రోజు ఇక్కడ ఇంత ఉత్సవం, స్వామివారి కళ్యాణం జరగడం, లోక కళ్యాణం, ఇందాక గురుగారు అన్నట్టు లోక కళ్యాణం కోసం ఇది. ఇంకా ఇక్కడ అదృష్టవంతులు ఎవరంటే పాలక మండలి. స్వామివారి సేవ అందరికీ రాదు, అది కొంతమందికే దక్కుతుంది. ఆ సేవాభావం ఉన్న వాళ్ళకి అది కొణతాల రామకృష్ణ గారు మరి అటువంటి వ్యక్తులకి పాలక మండలిని అది చెప్పారు. అందువల్ల వాళ్ళు కూడా చక్కగా భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇటు ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో అలాగే రామకీ గారి ఆదేశాలతో చక్కగా అందరికీ ఉపయోగపడే కార్యక్రమాలు స్వామివారికి నిత్యదానం. మరి ఈవో గారు కూడా చక్కగా వాళ్ళందరికీ సహకరిస్తూ ఇక్కడ ఎటువంటి ప్రజలకి భక్తులకి ఇబ్బంది కలగకుండా ఈ కళ్యాణం ఇంత చక్కగా జరగడం చాలా శుభదాయకం. మరి ఇంకా ఇంకా రానున్న రోజుల్లో స్వామివారికి ఆరాధన పూజలు ఎక్కువగా చేసి ఈ రాష్ట్ర ప్రజలకి సుఖ సంతోషంతో ఉంటాయి చేస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.